దుర్గాదేవి నవదుర్గల్లో నాలుగవ రోజున కూష్మాండాదేవి అని పిలుస్తాం. కూష్మము అంటే మనం బూడిద గుమ్మడికాయ, కూష్మాండం అంటే గుమ్మడికాయ. ఆ గుమ్మడి స్వరూపంగా ఈ అండ పిండ బ్రహ్మాండ మందున బ్రహ్మాండమంతా కూడా ఆ తల్లే. అటువంటి కూష్మాండ శక్తిగా ఆ తల్లి విశేషమైనటువంటి శక్తిగా ప్రభవిస్తుంది ఈ నాలుగవ రోజున. చతుర్థి అని పిలుస్తాం. నవరాత్రుల్లో నాలుగవ దినంలో కూష్మాండాదేవిగా ఈ తల్లి ప్రభవిస్తుంది. ఆమె చేతుల్లో సంపూర్ణమైన కలశాన్ని, రక్తంతో నిండి మరొక కలశాన్ని కమలం చేతుల్లో ఉన్నటువంటి దేవి వర్ణించడం జరుగుతుంది. రక్తంతో కూడిన కలశాన్ని రుధిర జలపాత్రని కలిగి ఉంటుంది ఆ తల్లి. అదేవిధంగా సంపూర్ణమైన పూర్ణ జలాన్ని కలిగి ఉంటుంది ఆ తల్లి. కమలాలను చేత ధరించి ఉంటుంది ఆ తల్లి. అభయాన్ని ఇస్తుంది ఆ తల్లి. అలాంటి తల్లి మనకు అనుగ్రహాన్ని ఇవ్వాలని ఆ తల్లిని మనం ఈ నాలుగవ రోజున అమ్మను ఆరాధన చేయడం జరుగుతూ ఉంది కూష్మాండగా. అందుకు ఈ శ్లోకంతో అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. సుర సంపూర్ణ కలశము రుధిరాప్లుతమేవచ దధానా హస్త పద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తు మే. శ్రీ శివ శివశక్త్యైక్య రూపిణి లలితాంబిక అన్న సహస్రనామ వచనాన్ని హయగ్రీవాచార్యుడు అగస్త్యుడికి, కుంభసంభవుడైనటువంటి అగస్త్యుడికి తెలియజేసినటువంటి లలితా సహస్రనామార్చనలో భాష్యములో వివరణ ఇవ్వడం జరిగింది. అటువంటి lalitha devi యొక్క అవతార వైభవమే ఈ నాలుగవ రోజున అమ్మకు విశేషంగా ఆరాధించడం జరుగుతుంది. అటువంటి lalitha devi యొక్క వైభవాన్ని త్రిపురాత్రయంలో lalitha devi రెండో శక్తి, దేవి ఉపాసకులకు ముఖ్య దేవత, త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపంలో ఐదో ఈ యొక్క రోజున నాలుగవ రోజున దర్శనమిచ్చేటువంటి తల్లి. లక్ష్మీ సరస్వతులు ఇరువైపులా నిలబడి వింజామరలు వీస్తుండగా శ్రీచక్ర అధిష్టాన శక్తిగా కొలువై తీరుతుంది ఈ యొక్క అమ్మ lalitha devi. మనకు చెరుకుగడ ఇక్షుచాపధృతాం, ఇక్షు అంటే చెరుకు గడను ఆమె చేత ధరించి విల్లు పాశము అంకుశాలను ధరించి భక్తులకు వరాలు ఇస్తుంది. ఆ lalitha devi విద్యాస్వరూపిణి. అటువంటి మాంగళ్య సౌభాగ్యాన్ని మహిళలకు సౌభాగ్యదాం భాగ్యదాం, అటువంటి సౌభాగ్యాన్ని అందించే మంగళదాయిని ఆ lalitha devi ప్రసాదిస్తుంది. అందువల్ల సువాసిని పూజ చేయడం అత్యంత శ్రేష్టం. ఈ నాలుగవ రోజున lalitha devi యొక్క అవతార వైభవంలో సువాసిని అంటే ఎవరైతే సుమంగళులు అయినటువంటి మహిళలు ఉంటారో వారి ఆరాధన, వారికి పసుపు కుంకుమ వాయనాదులు సమర్పించి పాదపూజ అర్చనలు చేసి అమ్మ స్వరూపంగా వారిని భావించి సాక్షాత్తు ఆ లలితా త్రిపుర సుందరిగా ఆమెను భావన చేసి ఆరాధన చేస్తే సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధ మానస అన్న నామం మనకు ఆ ప్రయోజనాన్ని కలగజేస్తుందని ఈ నాలుగవ రోజున lalitha devi యొక్క అమ్మ యొక్క అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్న సామెతను అనుసరించి, నామాన్ని అనుసరించి ఈ నాలుగవ రోజున lalitha devi యొక్క వైభవం అవతారం సాగుతుంది. ఆ తల్లిని చక్కగా ఈ నాలుగవ రోజున ఆరాధించి శ్రీచక్ర స్వరూపిణిగా అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అందువల్ల ఈ రోజున ఈ శ్లోకం రూపంలో అమ్మను ప్రార్థన చేసుకుని, అమ్మకు ఆరాధన చేసుకుని అమ్మ దయను పొందాల్సిందిగా కోరుతూ ప్రాతస్మరామి లలిత వదనారవిందం బింబాధరం పృథులమౌక్తిక శోభివాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వల ఫాలదేశం. మొట్టమొదట ఉదయాన్నే లేవంగానే ప్రాతస్మరామి, ఉదయాన్నే ఆ తల్లిని శ్రీమాత్రే శ్రీ లలితమాత్రే నమః అని ఎవరైతే ఉదయాన్నే నిద్ర లేవగానే ఎవరైతే చేస్తున్నారో, ఏ భక్తుడు ఆరాధన చేస్తున్నాడో స్మరిస్తున్నాడో వానికి వెంట ఉండి నిత్యము ఆ రోజంతా కూడా అనుగ్రహాన్ని కలగజేస్తుందని మహర్షుల వాక్యం. అటువంటి ఆ వదనారవిందం, ఆ తల్లి యొక్క బింబం అధరాం పృథుల మౌక్తిక శోభినావాసం, అటువంటి ఆమె ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అన్నటువంటి వేద వాక్యాన్ని అనుసరించి ఆ తల్లిని ఎవరైతే ఈ నాలుగవ రోజున ఆ లలితామాతను ఎవరైతే ఆరాధన చేస్తున్నారో తప్పక ఆ తల్లి సకల అనుగ్రహాన్ని, కోరికలను ఈడేరుస్తుంది. ఎవరైతే మాంగళ్యాన్ని కాంక్షిస్తున్నారో వారికి సుమంగళిగా ఆశీర్వదిస్తుంది. అదేవిధంగా వివాహం కాని యువతులకి వివాహం కావడానికి కూడా ఆ lalitha devi యొక్క అనుగ్రహాశీస్సులు అందిస్తుందని మనకు పెద్దల నుండి వాంగ్మయాల్లో, పురాణాల్లో తెలియబడుతుంది. శ్రీమాత్రే నమః.